Shri Varahidevi జ్యోతిషాలయం ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Vrushabha రాశి జాతకులు, మీ ఇంటికి శాపం తగిలింది. మీరు వింటుంది వాస్తవమే, ఇదే జరుగుతుంది. ముఖ్యంగా ఆగస్టు మాసంలో ఎనిమిదవ తేదీన శుక్రవారం తేదీ నాడు ఈ రాశి జాతకులు కొన్ని రకాల జాగ్రత్తలతో పాటుగా ఈ దేవత ఆరాధన, ఈ యొక్క పరిహారాన్ని పాటించడం చాలా ముఖ్యం. ముందుగా ఈ వీడియో చూడండి, పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్ గా ఉంటుంది. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకి వచ్చేద్దాం. మానవ జీవితంలో ఆటుపోట్లు సహజమే. ఈ రోజున మీ ఇంట్లో ఈ ఘోరం జరగడానికి కారణం మీ యొక్క గ్రహస్థితి. ఇక మీరు వివాహ బంధంలో ఉంటే వివాహితులు మూడవ వ్యక్తి ప్రమేయాన్ని నిలువరించండి. చొరబాటు అస్సలు కానివ్వద్దు. ధనపరమైన నిర్ణయం తీసుకునేటప్పుడు బయట వారితో సంప్రదించొద్దు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఎవరైనా మేలు చేస్తామంటూ మీ దగ్గరకొచ్చినా, ధనపర అవకాశాలు ఇస్తామన్నా ఈ రోజున ఏకపక్ష నిర్ణయాలు మీకు తగవని చెప్పొచ్చు. కుటుంబ సభ్యుల యొక్క మాట మాత్రం తప్పక పరిగణలోకి తీసుకోవాల్సిందే. భార్యాభర్తల మధ్య తగిన సమయాన్ని కేటాయించుకోండి. ఏదో ఒక పని వారితో పాటుగా వారు ఇంప్రెస్ అయ్యేలాగా చేయండి. కొత్త సమస్యలు తీసుకురావద్దు. పాత సమస్యల పరిష్కారం దిశగా అడుగులు వేయండి. వివాహ సంబంధంలో సమస్య అనిపించినా ఒంటరిగా మౌనంగా ఉండండి. మీరు సమస్యను ఎదుర్కోవాలి. సమస్య గురించి ఆలోచిస్తూ బాధపడవద్దు. సమస్య ఎక్కడ ప్రాణం పోసుకుంది, ఎవరి వల్ల ఈ సమస్య వచ్చింది, ఎందుకు వచ్చింది, ఈ సమస్యకు పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది, ఇలా మీ సమస్యల గురించి ఈ రోజు కాస్తంత సేపు ఆలోచించండి. జీవనం ఎలా ఉండాలి అంటే పరుగులు పెడుతూ ఉండకూడదండి. ఒక్కసారి అయినా ఆగి ఆలోచిస్తే తప్పు ఏమిటి, ఒప్పు ఏమిటి తెలుస్తుంది. మనుషులన్నాక తప్పులు చేస్తూ ఉంటారు పరిపాటి. కానీ సరిదిద్దుకొని చక్కగా ముందుకు వెళ్తే ముళ్ళ బాట కూడా పూల పాన్పవుతుంది. ఇదంతా మన చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ఎవరెవరి దగ్గరకు వెళ్లడం, ఏదేదో అడగడం కన్నా మీలో మార్పుని మొదలు పెట్టుకోండి. పెద్దల మధ్య సమస్యను పరిష్కరించుకుందామని అస్సలు అనుకోవద్దు. ఈ రోజున బంధాల విషయంలోనే కాదు, మీ యొక్క వృత్తి వ్యాపారాల్లో కూడాను మీరు ఎవరి దగ్గరకు వెళ్లి నిర్ణయాన్ని అడగడం మీకు మేలు కలగ చేయదు. మీరు చేసిన పనికి గుర్తింపు ఇంకొకరికి రావడం కావచ్చు. ఉద్యోగపరంగా మిమ్మల్ని నెగటివ్ చేసేందుకు ఒక వ్యక్తి ఈ రోజు ప్రయత్నిస్తూ ఉండొచ్చు. కానీ వారితో అప్రమత్తంగా ఉండడమే మీకు మంచిది. ప్రేమగా ఏ అనుమానం రాకుండా వారు నటిస్తున్నారండి. అటువంటి వారి విషయంలో జాగ్రత్త.
మీ పని ఎవరికి అప్పగించకుండా ఏ రోజు పని ఆ రోజు పూర్తి చేసుకోవడం, ఎవరి మీద ఆధారపడకుండా చేసుకోవడం. అప్పుడు వారికే అర్థమవుతుంది మీరు వారిని అవాయిడ్ చేస్తున్నారని. మీ బలహీనత ఇక నుంచి ఎవ్వరితో పంచుకోవద్దు. ఒక పది రోజులు ఇలా పంచుకోకుండా చూసి చూడండి. అప్పుడు శత్రువులు ఎవరు వారికి మీరు అవకాశం ఇవ్వకుండా ఉండి ఇలా పంచుకోకుండా ఉంటే నష్టం జరగకుండా ఉంటుంది. ఈ రోజు ఆకస్మిక ఈ రోజున ఆకస్మికంగా ధనం మీ చెంతకు చేరొచ్చు. ఖర్చు చేయాలి అనుకున్న ధనం కూడా ఖర్చు అవ్వకుండా పోగుబాటు పడవచ్చు. స్థిరాస్తుల రూపంలో ఈ రోజున కొన్ని మెలికలు ఉంటాయి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త. ఒక వ్యక్తి మీకు ఈ రోజున చెడు చేస్తున్నామని చెప్పాం కదండి, వారు మూడవ వ్యక్తి. బంధువుల్లో ఉండొచ్చు, స్నేహితుల్లో ఉండొచ్చు. వారి మాట తీరు మీకు అర్థం కాకపోయినా వారు మీతో చెప్పే మాటలను ఆలోచిస్తే మీకే బోధపడుతుంది. నిత్యం శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది.